మహాప్రళయం ముంచుకొచ్చేస్తుందని చెప్పేసి నాసా అనౌన్స్ చేసింది ఈ నెలలోనే. అంత మాత్రమే కాదు, ప్రపంచంలో పేరుగాంచారు వీళ్ళు. ప్రిడిక్షన్ చెప్పేవాళ్ళు, ప్రవచనాలు చెప్పేవాళ్ళు మళ్ళీ బయలుదేరారు. ఈ నెలలో విపరీతంగా యూట్యూబ్ నుండి అదే విపరీతంగా చెప్పేశారు. ఇదిగో రెండు వేల ఇరవై ఐదు మూడో ప్రపంచ యుద్ధము, ప్రపంచం సర్వనాశనము అనే ప్రిడిక్షన్ చెప్పారు. పెద్ద పెద్ద వార్నింగ్లు చేస్తున్నారు. అసలు ఏం మాట్లాడారో నేను మీకు చెప్పే ముందు తర్వాత మనం bible కూడా టచ్ చేస్తాం. ఏది నిజం ఏది సత్యం ఇప్పుడు చూద్దాం. వీళ్ళు భయపెడుతూ చెప్పిన ప్రిడిక్షన్స్ చెప్పిన వాళ్ళల్లో నలుగురు ఇంపార్టెంట్ పర్సన్స్, వాళ్ళు ప్రపంచమంతా పేరుగాంచిన వాళ్ళు. లేకపోతే ఊరికి మెసేజ్ మనం చెప్పం. క్రైస్తవ బిడ్డల్ని ఒక ఎలక్ట్ చేస్తూ అంత మాత్రమే కాదు, అన్యులకు కూడా ఇప్పుడు సత్యాలు చెప్తాం మనం. చూడండి, నలుగురు వ్యక్తులు. Number one Vanga Baba, number two Nostradamus, number three Ado Selome, number four Nicholas Aujula. ఈ నలుగురు విపరీతంగా చెప్పేశారు. ప్రపంచం అంతా ఒకేసారి వాళ్ళ వంక చూసింది. మీరు కూడా చూసే ఉంటారు, యూట్యూబ్లో విపరీతంగా వచ్చేసింది. వీళ్ళేం చెప్పారంటే, గతంలో మేము చెప్పినది జరిగిని ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదులో జరిగి తీరతాయి అని చెప్పారు. Number one Vanga Baba, nine by eleven అమెరికాలో nine by eleven World Trade Center భయంకరమైనటువంటి ఆ పరిణామం నేను చెప్పాను, ఆ తర్వాత అది జరిగింది. అదే కాదు, డయానా మరణం గురించి కూడా చెప్పాను. నేను చెప్పిన తర్వాత ఆ ప్రిడిక్షన్ కరెక్ట్ అయింది. భూకంపాల గురించి చెప్పాను, ఆ సునామీలు వచ్చినాయి కదా. అట్లాగే రెండు వేల ఇరవై ఐదు గురించి నేను చెప్పాను. అదేంటంటే వాటిలో నంబర్ వన్ మూడో ప్రపంచ యుద్ధం ముట్టుకుంటుందని చెప్పాను. ఆల్రెడీ రష్యా ఉక్రెయిన్తో అండ్ ఇరవై ఆరు నాటో దేశాలతో అటు నుంచి వస్తూ అది మధ్యప్రాచ్యం, ఇరాన్ టచ్ చేసి మధ్యప్రాచ్యం, మెడిటేరియన్ ఏరియా, క్యాపిటల్ ఇజ్రాయెల్ చుట్టూరు ఆ మధ్యప్రాచ్య దేశాలు ముట్టుకోబోతుందని చెప్పాను. అది కూడా ముట్టుకుంది. మూడో ప్రపంచ యుద్ధం ఈ రెండు వేల ఇరవై ఐదులో ఫుల్గా స్టార్ట్ అయిపోద్ది అని వంగా బాబా చెప్పాడు అనే ప్రిడిక్షన్స్ రిలీజ్ చేశారు మొన్నే. రెండో పర్సన్ నోస్ట్రడామస్. ఈయన కూడా తక్కువడేం కాదు, ప్రపంచమంతా పేరున్న క్యాండిడేట్. ఈయన పంతొమ్మిది యాభై ఐదులో లెస్ ప్రాపర్టీస్ అనేటువంటి ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో రెండు వేల ఇరవై ఐదులో యూరప్లో ఒక పెద్ద యుద్ధం ముట్టుకోబోతుంది, అది ప్రపంచ యుద్ధం అయింది. ఇదే రెండు వేల ఇరవై ఐదులో ఒక పెద్ద వైరస్ మళ్ళీ వెనక్కి బ్యాక్ వచ్చి చాలా మంది చనిపోతారు అని చెప్పేసి ఈయన చెప్పిన ప్రిడిక్షన్స్ జరిగినాయి, జరుగుతున్నాయి అని చెప్పేసి ఫుల్గా ప్రపంచంలోకి వచ్చేసినాయి ఈ వారంలోనే. మూడో పర్సన్ అదో సెలోమి. ఈ పర్సన్ ఏం చెప్పాయంటే, ఈయన కూడా డయానా మరణం గురించి చెప్పాను, జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ప్రిడిక్షన్ ఖచ్చితంగా మూడో ప్రపంచ యుద్ధం వచ్చింది అని ఈయన ప్రిడిక్షన్ చెప్పేశాడు. తర్వాత డిజిటల్ దాడులు జరుగుతాయి, అందుకే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డెవలప్ అయిపోతుంది. ఇది నేను ఖచ్చితంగా గతంలో చెప్పాను, ఇప్పుడు జరుగుతున్నాయి. యంత్రాల యుద్ధాలు, ఏఐ యుద్ధాలు జరుగుతాయని చెప్పాను. దాని టెక్నాలజీ పెరిగిపోయి ఇప్పుడు అది ప్లాట్ఫామ్ మీదకి వచ్చిందని ఏం చెప్పాడు. నాలుగో పర్సన్ నికోలస్ ఔజులా. రెండు వేల ఇరవై ఐదు గురించి ఈయన చెప్పాడంటే మత యుద్ధాలు పెరుగుతాయి. అదిగో చెప్పలేదా నేను, ఆల్రెడీ అక్కడ యుద్ధం ముట్టుకుంది, ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ విపరీతం కొట్టుకుంటున్నాయి భయంకరంగా. ఇజ్రాయెల్ వెళ్ళి గాజా మీద అరవై ఐదు వేల మంది చంపేసింది, ఇది నేను చెప్పిందే అని చెప్తూ ఇంకేమన్నా అంటే మతాల మధ్య యుద్ధాలు జరుగుతాయి, మనుషుల మధ్య హింసాత్మక గొడవలు జరుగుతాయి అని చెప్పాడు ఈయన. ఇంకేం చెప్పాడంటే క్రూరమైన హింస మనుషుల మధ్య జరిగి ఆధ్యాత్మిక మార్పులు కూడా చాలా వస్తాయని చెప్పాడు. ఈ విషయాలండి విపరీతంగా విపరీతంగా ఈ నెలలో ప్రపంచాన్ని అట్రాక్ట్ చేసి విపరీతంగా వాళ్ళ వైపునకు ఈ కోట్ల మంది జనాభా వాళ్ళ వైపునకు తిరుగుతున్నప్పుడు డాక్టర్ kondaveeti baburao ఎంటర్ అవుతాడని మీకు తెలుసు కదా. ఎంతమంది ఎన్ని చెప్పనివ్వండి, అవన్నీ ఏంటంటే వీళ్ళు చెప్పినవన్నీ కూడా జనరల్ ప్రవచనాలు, జనరల్ ప్రిడిక్షన్. bible చెప్పింది జరగబోయే ఒరిజినల్ ప్రిడిక్షన్. ఇవన్నీ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వీళ్ళు bible బాగా తెలుసు వీళ్ళ నలుగురికి. బైబిల్లో ఏం చెప్పాడో ఫ్యూచర్ గురించి ప్రొఫెసీస్ అండ్ ప్రిడిక్షన్స్ అవే చెప్పారు వీళ్ళు. అయితే రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై నాలుగు లేకపోతే రాబోయే ఇరవై ఆరు ఇరవై ఏళ్ళు ఆ సంవత్సరంలో అది జరిగిద్ది, ఈ సంవత్సరంలో ఇది జరిగిద్ది అని bible చెప్పలా. bible ఎప్పుడు ఏం జరిగిద్దో అంత్య దినాలలో యుగాంతం ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్తే అవన్నీ తీసేసుకుని వీళ్ళు వీళ్ళు ప్రవచనాల్లో ప్రిడిక్షన్ చెప్పేశారు. మీరేమి కంగారు పడవద్దు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం తీసుకొని ముందు పెట్టుకుని కూర్చోండి అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారి. అదే ఇదంతా కూడా మత్తయి సువార్త ఇరవై నాలుగు అండ్ ప్రకటన యెహెజ్కేలు అండ్ డానియేల్ అండ్ రెండో తెస్సలోనికీ రెండో పత్రిక వెరీ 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 క్లియర్. అవే వీళ్ళు చెప్పినవన్నీ. ఈ మాటలు వింటున్నటువంటి అన్యులకే కానీ మన క్రైస్తవ బిడ్డలకే కానీ నేను చెప్పేది ఏంటంటే, don't worry, మీరేమి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు bible ఏం చెప్తుందంటే, మీ తలలు పైకెత్తుకునుడి, విడుదల సమీపించినది. మహానుభావుడు గాడ్, రాజులకు రాజు, king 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 is coming on the clouds.
ముఖాముఖిగా ఆయన చూడబోతున్నామని తెలుసుకోండి. మీరేం కంగారు, ఇంకేమైనా డౌట్ వస్తే నేను అడగని చెప్తా. మీరు నన్ను కూడా అడగవసరంలా, వెళ్ళిపోండి బైబిల్లోకి. ఇప్పుడు నేను చెప్పిన అధ్యాయాలు చక్కగా చదువుకోండి. వీళ్ళందరూ కూడా కాపీ కొట్టారండి. ఇప్పుడు నలుగురు పేరు చెప్పాను, కంగారు పెట్టారే. ఈ నలుగురు ఇట్లా కంగారు పెట్టేసి కన్ఫ్యూజ్ చేశారు. అది పక్కన పెడితే ఇంకా ఏం చెప్పారు తెలుసా? ఇవి కొంచెం నమ్మొచ్చు మనం. మహాప్రళయం రాబోతుంది, యుగాంతం రాబోతుందని bible ఏమైతే చెప్పిందో తెలియగల వాళ్ళు, అంటే నోబెల్ గ్రహీతలు మొన్న ఒకటి పెట్టారు. దాన్ని ఏమంటారంటే డూమ్స్ డే క్లాక్. మన క్లాక్ లాగానే ఉంటుంది అది కూడా. దానికి కూడా రెండు ముళ్ళు ఉంటాయి. ఎప్పుడైతే ఈ నోబెల్ గ్రహీతలు ఇది పెట్టారో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ముళ్ళును పన్నెండు వైపు జరుపుతూ ఉంటారు, అంటే డేంజర్ వైపు జరుపుతుంటారు. పన్నెండు దాకా వెళ్ళిందంటే ప్రపంచం అవుట్ అని చెప్పారు. అదే bible చెప్తుంది. ఎందుకు ఇలా పెట్టారంటే డూమ్స్ డే క్లాక్ అంటే ఏంటంటే సునామీలు, భయంకరమైన యుద్ధాలు, అణుబాంబులు వాడే పరిణామాలు, మారణ హోమాలు, వైరస్లు, జనం నశింపు, యుద్ధం పెరగటం, ఇవన్నీ చూసి వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ముళ్ళుని డేంజర్ వైపు జరుపుతూ ఉంటారు. డేంజర్ పెరిగిపోతుంది. ఈ డేంజర్ వాళ్ళు మాత్రమే క్యాలిక్యులేషన్ వేశారు. నా ఉద్దేశం వాళ్ళు ఖచ్చితంగా bible చదివి ఉంటారు, అందుకే ఈ క్లాక్ డేంజర్ వైపు జరుపుతున్నారు. దాన్ని డూమ్స్ డే క్లాక్ అంటారు. మీరు కూడా చూడొచ్చు. తర్వాత మరొకటి ఏం చెప్పారంటే మొన్న ఇదే రెండు వేల ఇరవై ఐదులో కజకిస్తాన్లో గ్లోబల్ వార్మింగ్ సంబంధించిన ఒక మీటింగ్ పెట్టారు. అంతకుముందు ప్యారిస్తో ఒప్పందం చేసుకున్నారు. ప్యారిస్తో ఒప్పందం స్టాప్ చేశాడు ఈ ట్రంప్ వచ్చిన తర్వాత. అది కూడా ప్రకృతి పాడైపోతుంది, ప్యారిస్ ఒప్పందం చేసుకుందాం, ప్రకృతిని కాపాడదాం అని పెట్టారు. దాని నుంచి పక్కెళ్ళిపోయాడు ఈ ట్రంప్. అయితే మొన్న మొన్నే వీళ్ళు రెండు విషయాలు చెప్పారు. ఒకటి, మంచు కరిగిపోతుంది. మంచు కరిగిపోవటం మూలాన ఇదంతా వీళ్ళు సముద్రంలో కలుస్తుంది కాబట్టి భూభాగము భయంకరమైన వేడెక్కువైపోతుంది, తాపం ఎక్కువైపోతుంది, ఏం జరిగిద్దో పరిణామాలు భయంకరం జరగబోతున్నాయని చెప్పారు. ఒకటి. రెండేం చెప్పారంటే భూకంపాల గురించి చెప్పారు. ఇదే గ్లోబల్ వార్మింగ్ కజకిస్తాన్లో మొన్నే పోయిన నెలలో జరిగింది. ఈ కజకిస్తాన్లో జరిగినటువంటి మీటింగ్లో వరల్డ్ లీడర్లు అందరూ పాల్గొన్నారు, ప్రధానమంత్రులు కూడా పాల్గొన్నారు. భూకంపాలు ఎక్కువైపోతున్నాయి బాయ్, పెద్ద భూకంపానికి ఈ భూమి రెడీ అవుతుందని చెప్పారు. వీళ్ళు చెప్పడం కాదు, bible ఎప్పుడే చెప్పింది. ప్రకటన పదహారు పద్దెనిమిదిలో మహాభూకంపం రాబోతుంది, అది అంత ముందుగానే ఆ తర్వాత కానీ ఎప్పుడు రాలేదని చెప్పారు. ఇప్పుడు ఈ భూమి కింద ఎలా ఉందంటే భూకంపం వచ్చిన చోట లోపల బద్దలు బద్దలుగా అలాగే ఉందంట, కరుసుకోలేదంట, పైకి అలా కరుసుకుపోయింది భూమి అంతే. ఈ బద్దలన్నీ కూడా నకమకాల ప్రపంచంలో అన్ని ప్రాంతాల్లో భూకంపం జరిగింది. ఈ టెక్టానిక్ ప్లేట్స్ ఎక్కడైతే కదిలినాయో పెద్ద పెద్ద భూకంపాలు జరిగి పైన కరుసుకుపోయి లోపల అలాగే బద్దలుగా అయిపోయింది. ఇంత లావు రాయి తీసుకుని అద్దాన్ని కొడితే ఎట్లా బద్దలు బద్దలుగా పగిలిపోయిందో, టేప్ పెట్టి అంటించిన అతుక్కోదో, నువ్వు నేను కూర్చున్న భూమి అలా ఉందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారండి.
వీళ్ళకి దేవుడు తెలియకపోవచ్చు, కానీ బైబిలే చెప్పారు. పదహారు పద్దెనిమిది ప్రకటన, మహాభూకంపం రాబోతుంది, ఆల్రెడీ భూమి రెడీ, ఇది గ్లోబల్ వార్మింగ్. మూడో పరిణామం ఏం చెప్పారంటే, ఈ రెండు వేల ఇరవై ఐదులో మూడు గ్రహ శకలాలు, అంతకుముందు ఎప్పుడూ రానటువంటి అతి పాయిజన్ డేంజర్తో ఉన్న శకలాలు గుద్దుకోబోతున్నాయి. అవి ఆకాశంలో గతులు తప్పినాయి. వాటికి పేర్లు పెట్టారు. మూడు గ్రహ శకలాలు. Number one asteroid two zero two four Y R four అనే ఒక ఆస్ట్రాయిడ్. రెండవ asteroid two zero one five B Y thirty one రెండోది. మూడోది asteroid two zero two zero B E అనేది విశ్వాంతరాల నుంచి అది ఏ క్షణానైనా వచ్చి ఈ రెండు వేల ఇరవై ఐదులో భూమిని గుద్దుకుంటే చాలా కిలోమీటర్ల వరకు భూమి రంధ్రం పడి బద్దలవటానికి అవకాశం ఉందని చెప్తున్నారు వీళ్ళు. అది హిరోషిమా నాగసాకిల మీద వేసిన ఆనాడు అణుబాంబు కంటే కూడా కొన్ని వేల లక్షల రేట్లు ఎక్కువ గుద్దుకుంటుందంట, వచ్చి డేంజర్ అవుతుందంట. మీరేమి కంగారు పడొద్దు, ఇది సంవత్సరం జరిగే అవకాశాలు అస్సలు లేవు. కానీ ఒక్క రోజు జరగబోతుంది. రెండో పేతురు మూడవ అధ్యాయం పదకొండవ వచనము, ఆకాశములు రగులు కొనును, పంచభూతములు మెక్కటమన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును. ఆకాశములు రగులుకొని భూమియు దాని మీద కృత్యములు కాలిపోయే ఆ రెండవ రాకడ మహాగడియ అన్నాడు. అప్పుడు ఖచ్చితంగా జరిగిద్ది. వీళ్ళు ఉడత బెదిరింపులు బెదిరిస్తుంటారండి మనల్ని అందరినీ. అంటే మనకు bible తెలియదు అనుకున్నారు. సంఘాన్ని బలపరిచే మెసేజ్లతో పాటు అప్పుడప్పుడు ఈ చెప్పటం మీకు మేలుకరం. ఎందుకంటే కొంచెం నిద్రపోతున్న వాళ్ళు కళ్ళు తెరుచుకొని ప్రభువు రాకడకు సిద్ధపడతారు. మీరు ఏది వినొద్దండి. ఎవరైనా చెప్పారంటే వెంటనే బైబిల్లోకి వెళ్ళిపోండి. bible లేకుండా, రెఫరెన్స్ల ఆధారం లేకుండా ఏ ఛానల్ వాడు, ఏ పాస్టర్ ఎవరు చెప్పినా మీరు నమ్మొద్దు. ప్రభు మిమ్మల్ని అందరినీ తన రాకడ కొరకు సిద్ధపరచునుగాక. ఆమేన్.